అందరికీ నమస్కారం అండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు అంటారు. మన దౌర్భాగ్యం ఏంటో, మన రాష్ట్రానికి దౌర్భాగ్యం ఏంటో కానీ ఆరోగ్యం లేదు, భాగ్యం లేదు. ప్రజల ఆరోగ్యాన్ని కంప్లీట్గా చెత్తబుట్టలో తీసి పడేశారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు విడదల రజనీ గారు మాత్రం హెల్త్ ఇంపార్టెన్స్ అసలు ఎప్పుడూ ఇవ్వనంతగా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే ఇచ్చాం, ఆరోగ్యం ఫస్ట్ ప్లేస్లో ఉంది అనుకొని చెప్పడం జరిగింది. అమ్మా, నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా, అసలు ఆరోగ్యశ్రీ కేంద్రాలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నున్నాయి? 1000 రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని అన్నారు. రండి వెళ్దాం, నేను వస్తాను మీతో, నన్ను తీసుకెళ్ళి నాకు ఒక్కసారి చిలకలూరుపేట నుంచి చిత్తూరు వరకు ఎక్కడ ఈ 1000 రూపాయలు దాటిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకం అనేది అమలు అవుతుందో నాకు కాస్త చూపించండి. ప్రజల జీవితాలతోటి, ప్రజల ఆరోగ్యంతో ఆడుకోవడం అనేది మీకు అలవాటైపోయింది. నోటికి వచ్చినట్టు అబద్ధాలు ఆడడం ఇంకా అసలు వెన్నతో పెట్టిన విద్యలాగా అయిపోయింది. మీరు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క మెడికల్ కాలేజ్ అయినా స్టార్ట్ చేశారా? 17 కాలేజీలు తెస్తాం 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 అని అంటున్నారు, కానీ ఈ రోజుకి ఒక్క మెడికల్ కాలేజ్ తీసుకొని రాలేదు. టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే హెల్త్ స్టాండర్డ్స్ కానీ, శానిటేషన్ స్టాండర్డ్స్ కానీ, అసలు డాక్టర్లు కానీ, నర్సులు కానీ, అక్కడ పనిచేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు పకడ్బందీగా వాళ్ళ వాళ్ళ వృత్తి ధర్మాన్ని కంప్లీట్గా చేసేటట్టు ఉండేవాళ్ళు. అప్పుడు తెలుగుదేశం పార్టీలోని మేము తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్కి ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉండేవి. మా ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఇష్టపడేవాళ్ళు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్లోని ఏం జరుగుతుంది? గవర్నమెంట్ హాస్పిటల్స్ మున్సిపాలిటీ చెత్త కుప్పల కన్నా కంపొస్తున్నాయని చెప్పి సామాన్య ప్రజలు డబ్బులు పోతే పోయాయి కానీ ప్రాణాలైనా పోతాయా, కొత్త రోగాలు వస్తాయి, కొత్త జబ్బులు వస్తాయని గవర్నమెంట్ హాస్పిటల్స్ వైపు చూడనైనా చూడటం లేదు. ఇంకా మీ మంత్రులు, ఎమ్మెల్యేలు అయితే ఏకంగా చిన్న నొప్పి వస్తే చాలు తుర్రుమనుకొని హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు. మీరు మీకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది తెలుగుదేశం పార్టీలో, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 1523 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, 1523 కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్గా ఇచ్చారు. అందులోని లబ్ధిదారులు 2,25,000 మందికి లబ్ధిదారులకు ఇచ్చారు. ఈరోజు అసలు సీఎం రిలీఫ్ ఫండ్ ఉందా? మీరు అలాగే చూసుకుంటే డయాలసిస్ కేంద్రాలు 13 జిల్లాల్లోని 48 కేంద్రాలు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఒక్క కేంద్రం అయినా మీరు ఏర్పాటు చేశారా? అసలు డయాలసిస్ కేంద్రాల్లోని ఎంతమంది పేషెంట్స్ వెళ్తున్నారు, ఎంతమందికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, అసలు సక్రమంగా ఉన్నవి నడుస్తున్నాయని ఒక్కసారైనా హెల్త్ మినిస్టర్ విడదల రజనీ గారు వెళ్ళి చెక్ చేశారా? ఒక్కసారైనా? ఆరోగ్య రంగాన్ని కంప్లీట్గా సుస్థి చేసేశారు. ఒక విషయం, నేను ఒక మహిళగా, విడదల రజనీ గారు కూడా ఒక మహిళా మంత్రి ఉన్నారు కాబట్టి నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. మీరు ఒక తల్లే, ఒక ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆ మహిళ ఆరోగ్యం ఎలా ఉండాలి, పిల్లలు పుట్టే పిల్లలకి ఆరోగ్యం ఎలా ఉండాలి, పిల్లలు పుట్టిన బాలింతకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అవన్నీ దృష్టిలో పెట్టుకొని గర్భిణీ స్త్రీలకు పౌష్టికమైన ఆహారం అందించాలని తెలుగుదేశం ప్రభుత్వం అన్నా అమృత హస్తం అనే పథకం పెట్టింది. అలాగే పుట్టిన పిల్లలకు, చిన్న వయసున్న పిల్లలకు బాలామృతం అనే పథకం పెట్టింది. అవి వదిలేశారు, ఆ పథకాలు తీసేశారు. మీరు పిల్లలకి పుట్టగానే డెలివరీ అవ్వగానే ఎన్టీఆర్ కిట్లు ఇచ్చేవాళ్ళు. ప్రజలు చాలామంది గవర్నమెంట్ హాస్పిటల్కి డెలివరీ అయిన ప్రతి ఒక్కరికి ఒక ఎన్టీఆర్ బేబీ కిట్స్ అని ఇచ్చేవాళ్ళు. ఆ కిట్స్లోని పిల్లలు పుట్టగానే పాల డబ్బా కానివ్వండి, పిల్లల్ని పట్టుకోవడానికి దుప్పటి కానివ్వండి, పట్టుకోవటానికి నీట్గా ఆ బేబీ పడుకోవడానికి ఆ దోమతెరతో ఉన్న చిన్న బెడ్ కానీ అంత సౌకర్యాలు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మీరు ఆ పథకాలన్నీ రద్దు చేశారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఎలాగో రంగులు మార్చడం, పేర్లు మార్చడం వెన్నతో పెట్టిన విద్య. మీరు కావాలంటే ఆ బ్యాగుల రంగులు మీ 3 రంగులు వేసుకోండి, ఆ పథకాల పేర్లు మీకు నచ్చిన పేర్లు రాసుకోండి. దయచేసి ఆ పథకాలు మళ్ళీ అమల్లోకి వచ్చేటట్టు చెయ్యండి. ప్రజలు ఆరోగ్యంతో, ప్రజలు ఆస్తులతోటి ఆడుకోవటం, ప్రజలు జీవితాలతోటి ఆడుకోవటం మీకు సరదా అయిందేమో కానీ ప్రజలు మాత్రం ఇవన్నీ గమనిస్తూ రోజు రోజుకి ప్రతి ఇంట్లోని మెడికల్ ఫెసిలిటీస్ అందక ప్రతిరోజు ఎంతోమంది చనిపోతున్నారు.
వర్షాకాలంలోనైతే అంటు రోగాలు వచ్చి ఎంతోమంది చనిపోయారు. డెంగ్యూ వచ్చింది, రకరకాల జబ్బులు వచ్చాయి. అయినా సరే మీరు దాని గురించి పట్టించుకోరు, శానిటేషన్ చెయ్యరు. శానిటేషన్ చేస్తున్న ఉద్యోగస్తులకు కూడా డబ్బులు ఇవ్వరు. అసలు ఆ హాస్పిటల్స్లోని పనిచేస్తున్న వాళ్ళకైతే అసలు డబ్బులు ఇవ్వడం మానేశారు, జీతాలు కూడా. ఇలాంటి వ్యవస్థ పెట్టుకొని మేము టాప్లో ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ హెల్త్లో టాప్లో ఉంది అని చెప్పుకోవటానికి మీరు సిగ్గుపడాలి. ఇప్పటికైనా సరే ప్రజలు ఆరోగ్యాన్ని ఫస్ట్ ప్రయారిటీగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు, హెల్త్ మినిస్టర్ గారు సరైన సూచనలతోటి సరైన ఆరోగ్యం ప్రజలకు ఇవ్వాలని Telugu Desam Party నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి. Thank you.